Hi friends, welcome to my channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నా ఫస్ట్ వీడియో ఇదే. ఛానల్ పేరు Ammulu A to Z. నేనైతే ఈరోజు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము, గుడికి అయితే వెళ్తున్నాము. గుడికి వెళ్ళినాకైతే వీడియో స్టార్ట్ చేసి ఇప్పుడే టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాము. మా మమ్మీ ఈడ కూర్చుంది. ఇటు చూడు మమ్మీ, హాయ్ చెప్పు.
హాయ్.
మా డాడీ అయితే డ్రైవ్ చేస్తుండు. డాడీ హాయ్ చెప్పే. గుడికి వెళ్తున్నాం.
ఇటా
ఇటే పల్లెటూరి వైబ్సే వేరే అసలు.
పడుతుందా? ఈ కారు పోతుందా?
మీ మేకలు పార్కింగ్ చేసినాము. గుడికి ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలంట. గుడి ఏడనో తెలియదు. మమ్మీ ఇంకో ఈమె మా మమ్మీ, మా డాడీ, మా డాడీ. ఇంకా గుడి అయితే ఆడుంది, కనిపించట్లేదు. అక్కడ జూమ్ చేస్తే కనిపిస్తుంది, అక్కడ ఉంది. ఇక్కడ మొత్తం నడుచుకుంటూ పోవాలి. ఓ కార్ పార్కింగ్ అక్కడ చేసినాము. అక్కడ గుడి. ఇంకో టెంపుల్కి అయితే వచ్చినాము. అక్కడనే ఉంది టెంపుల్. ఎంత పొలాలు ఇక్కడైతే వేరే. ఇప్పుడైతే గుడి నుండి వచ్చినాము. ఇక్కడ కొల్లపురంలో కోడులు ఉన్నాయంట, చూపిస్తా. ఒకటేనా?
పిల్ల తాత మీరు అక్కడ చూపేస్తాను.
గుళ్ళు దాచిపెట్టుకొని కూర్చుంది. అరే దుంకుతుంది. నేను పట్టుకోను, భయం అవుతుంది. అది చూపినిస్తలేదు చూడు.
బాబు నువ్వు ఆ పిల్లని చంపింది.
అయ్యో తొక్కి తొక్కి.
ఓ సేటు, ఏ కోడిని పట్టుకుందిరా, ఓ పిల్లని చంపింది.
దాన్ని లేపండి.
అదే ఒకరు పట్టుకోవాలి.
ఏడో చనిపోయింది.
అది చంపింది.
ఇంకెన్ని ఉన్నాయి బొద్దు?
తొక్కిందా ఏంది?
ఏ కుక్కలు పట్టుకుందిరా.
ఎందుకు?
ఆ పిల్ల చంపింది, అది తీసేస్తా.
అయ్యో, చంపిందా?
తొక్కుతా చచ్చిపోయి.
అమ్మో,
అయ్యో, రెండు పోయినాయి.
ఇగో
ఏ నేను ముట్టుకోను.
ఇది పోయింది. ఇది పాముతోటే ఉంది.
ఆ బాగా
ఏ పోయింది.
చచ్చిపోయింది. అట్లా చచ్చిపోతాయి కాళ్ళ కింద.
ఆ,
ఎందుకు కురుకులాడతాయి?
అమ్మ, నాకు భయం అవుతుంది.
ఒకటి మా నాన్నమ్మ.
అట్లా చేస్తుంది.
ఆగవి. ఈ పుట్టంగా బూరు పోయాలి కదా, అర్ధ గంట అయితే బూరు పోతాయి.
గంట కిందనే పోయినా.
నేనైతే మా మమ్మీ మీద ఏప్రిల్ ఫుల్ అయితే చేద్దాం అనుకుంటున్నా. మా మమ్మీ ఆడ కూర్చుంది. మా మమ్మీ, మా తాత, మా నాన్నమ్మ ఆడైతే కూర్చుర్రు ముగ్గురు. ఇట్లా రౌండ్ గీసి కూర్చుర్రు. నేను అడిగి పోయి బల్లి కానీ ఏదో ఒకటి చెప్పి భయపడ్డ తర్వాత ఏప్రిల్ ఫుల్ అని చెప్పి. మమ్మీ బల్లి లే అనండి.
పని లేక అని.
ఏది?
April fool,
మీరు అక్కడ పోయింది ఎంత బాధ పడ్డారు.
April fool video తీస్తున్నా
ఇది చేయంగానే అటు పోయింది.
అనుకున్నా. భయపడదాను, భయపడలే. జస్ట్ పైనకి చూసింది అంతే. చూస్తుండు. టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, అందుకే ఏంటంటే బాయ్.
నువ్వు రోజు ఫోన్ చేయి, మీ అన్న ఈయనే ఉంటున్నాను.
బాయ్ బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మేము ఎప్పుడైతే స్టార్ట్ అయిపోయినాము. మమ్మీ ఏడికి పోతాం ఇప్పుడు?
సరే,
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతలే.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చూద్దాం.
మా డాడీ చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ చూపిస్తాను నేను. ఏడుంటుంది?
వస్తా.
సన్సెట్ అయితే మా మోడల్ వచ్చింది అసలు.
ఇగో ఇదే గేట్ అది.
ఇది గేటు.
ఇదే మా డాడీ చిన్నప్పుడు స్కూల్. అక్కడ గేట్ ఆడుంది.
రాసింది స్కూల్ పేరు. బోర్డు తీసిన బోర్డు బోర్డు ఉంది కదా.
ఏది? పోనీ,
ఎవరు చెప్తారు?
మా డాడీ వాళ్ళ స్కూల్ ఇదే.